ఒక ప్రముఖమైన వ్యక్తి చెప్పిన మాటలు మీకు చెప్పాలని అనిపిస్తుంది. అదేంటో ఒకసారి వినండి, అర్థం చేసుకోండి. The fruit of silence is prayer. The fruit of silence is prayer. The fruit of prayer is faith. The fruit of faith is love. The fruit of love is service. The fruit of service is peace. ఇలా అతను చెప్పారు. నాకు ఇది చాలా బాగా నచ్చింది, అందుకే మీకు చెప్పాలనిపించి చెప్పాను. ఇది ఫస్ట్ సైలెన్స్తో స్టార్ట్ అయ్యి చివరికి పీస్తో, అంటే శాంతితో అది ఎండ్ అయింది. చూసారా ఎంత గొప్పగా ఉందో. నేను చాలాసార్లు చెప్పిన విషయము ఇదే కదా. సైలెన్స్తో ప్రారంభమయ్యి శాంతితో ఎండ్ అయింది. సైలెన్స్ అంటే నేను ఒకసారి చెప్పాను మీకు. ఏమని చెప్పాను? సైలెన్స్ అంటే తలపులు లేని స్థితి. ఇంకోసారి చెప్పాను మీకు, Space is the real silence internally. అంతరంగా నీలో ఉన్న మౌనం ఆకాశం అని చెప్పాను. ఆకాశం అంటే శూన్యం, అంటే చైతన్యం, అది నీవే. అదే సైలెన్స్ అంటే మౌనం. మౌనం అనేది, మౌనం గురించి కూడా చాలా వీడియోస్ మీకు చెప్పాను. చాలా గొప్ప శక్తి ఉన్నటువంటిది మౌనం. అందుకని శ్రీ రమణులు మాట్లాడేవారు కాదు, మౌనంగానే ఉన్నారు. మెహర్ బాబా 45 సంవత్సరాలు మౌనంగానే ఉన్నారు. మాట్లాడకుండా మీరు ఉండండి ఒకరోజు, దాని గుణం, దాని శక్తి ఎంత ఉంటుందో చాలా బాగుంటుంది.